మనలో చాలామంది ఓ కలతో సినిమాల్లోకి వస్తారు. కానీ కొందరైతే కాలమే తీసుకొస్తుంది. అలాంటి వ్యక్తియే మన ఫిష్ వెంకట్. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఆగస్టు మూడున ఆంధ్రప్రదేశ్లోని మచిలీపట్నం దగ్గర జన్మించారు వెంకటేష్. చిన్న వయసులోనే చదువు మానేసి కుటుంబ బాధ్యతల కోసం చేపలు అమ్మే పని మొదలుపెట్టాడు. రోజు ఉదయాన్నే లేచి ఫిష్ మార్కెట్కి వెళ్ళి సాయంత్రం వరకు అమ్మేవాడు. అదే పనిలోనూ తమ అందరితో కలవడం, మాట్లాడడం, మజాకాలు చేయడం నచ్చేది. తన భాష, తన మాస, తన టాలెంట్ అంతా అక్కడే మెచ్యూర్ అయ్యింది. ఒక్కసారి తొడకొట్టు చిన్న అనే డైలాగ్తో తెరపైకి వచ్చిన ఫిష్ వెంకట్ మొదట్లో చిన్న రోల్స్ చేసిన తన డైలాగ్ డెలివరీ, బాడీ లాంగ్వేజ్తో ప్రేక్షకుల్లో నవ్వులు పుట్టించడంలో విజయం సాధించాడు. ప్రత్యేకంగా తెలంగాణ యాసలో చెప్పే డైలాగ్స్కి, వంకర కళ్ళతో చేసే కామెడీకి క్రేజ్ పెరిగిపోయింది. దాంతో వెంకట్ కంటే ఫిష్ వెంకట్ అనే పేరు ఫేమస్ అయిపోయింది. తన డైలాగ్ డెలివరీ చేయడంలో యూనిక్. తన ముఖం చూసినంతసేపు నవ్వుతూనే ఉంటాం. బన్నీ, ఖుషి, గబ్బర్ సింగ్, అత్తారింటికి దారేది, D J Tillu, slum dog husband వంటి ఎన్నో హిట్ సినిమాల్లో చిన్న పాత్రలో నటించిన తనదైన ముద్ర వేసుకున్నాడు. ఎంత చిన్న రోల్ ఇచ్చినా తన స్టైల్తో తన స్టైల్తో అందరినీ నవ్వించేవాడు. వందకు పైగా సినిమాల్లో నటించి తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం ఏర్పరచుకున్నాడు. కానీ జీవితంలో అందం, అభిమానం మాత్రమే కాదు, బాధలు, నొప్పులు కూడా ఉండేవి. తన ఆరోగ్యం కాస్త బాగాలేదని తెలుస్తున్నా పని ఆపలేదు. ఒకవేళ డయాలసిస్ తీసుకున్న రోజునే షూటింగ్కి వెళ్ళేవాడు. కిడ్నీలు, లివర్ల సమస్యలు ఎక్కువడంతో చివరికి డయాలసిస్ పూర్తిగా ఆధారపడిపోయాడు. అందరినీ నవ్వించే మన ఫిష్ వెంకట్ తన బాధలను మాత్రం ఎవ్వరికీ చెప్పలేక మౌనంగా భరించాడు. చివరి రోజుల్లో ఖర్చులు భరించలేని స్థితికి చేరుకొని కుటుంబ సభ్యుల సాయం కోసం బాహ్యంగా కోరాలని వచ్చింది. విశ్వక్సేన్ లాంటి కొంతమంది హీరోలు స్పందించినా సమయానికి పెద్దగా సహాయం జరగలేదు. ఫైనల్గా రెండు వేల ఇరవై ఐదు జూలై పద్దెనిమిదిన హైదరాబాద్లో తుదిశ్వాస విడిచాడు. అతని మరణ వార్త తెలిసిన వెంటనే ఫ్యాన్స్కి షాక్ గురయ్యారు. ఎందుకంటే ఫిష్ వెంకట్ అంటే తనకు గుర్తొచ్చేది నవ్వు. కానీ ఇప్పుడు ఆ నవ్వు మనల్ని కన్నీళ్లు పెట్టించింది. ఒక సామాన్య వ్యక్తి సినీ రంగంలోకి వచ్చి తన భాష, తన నటతో ప్రేక్షకుల గుండెల్లో చోటు సంపాదించాడు. అది ఫిష్ వెంకట్ ఘనత. మన ఫిష్ వెంకట్ ఈ లోకం వదిలిపెట్టి వెళ్ళిపోయినా అతని డైలాగ్స్, నటన, నవ్వులు చిరకాలం గుర్తుండిపోతాయి. చిన్న పాత్రలు చేసిన పెద్ద గుర్తింపు తెచ్చుకున్న హీరో. మేము మిమ్మల్ని మర్చిపోలేం వెంకట్ గారు. ఫిష్ వెంకట్కి మనం నివాళి అర్పిద్దాం. ఓసారి కామెంట్లో ఓం శాంతి అని రాయండి.